పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం Kiran Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
ఆనంద సిద్ధిరస్తమ్మా.
నాకు మొన్ననే ఒక చిన్న డౌట్ వచ్చింది. అది అంటే ఫులిష్గా ఉంటుందో మరి వాస్తవమో ఏంటో అది తెలియదు కానీ అడగాలనిపిస్తుంది, అడుగుతున్నా.
సరే, ఏదైనా అడుగుతారు కదా మీరు, స్వీకరిస్తాం మేము.
బ్రాహ్మణ్స్కి సంబంధించి మామూలుగా ఇప్పుడు వేసుకోవట్లేదండి, నాకున్న డౌట్ అంతే.
పర్లేదు, అంటే మమ్మల్ని వేసుకుంటున్నారు మొత్తం మీద. రైట్, పర్లేదు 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 పర్లేదు.
ఇప్పుడు పుట్టుకకి మైలుంటుంది, చావుకి మైలుంటుంది అంటారు.
మంచి ప్రశ్న.
ఆ కొన్ని రోజుల పాటు ఎటువంటి కార్యక్రమాలు చేయడానికి కుదరదు, ఆ పర్టికులర్ డేస్ అయిపోయే వరకు. ఆ తర్వాత మనం నిత్య దీపం చేసుకోవచ్చు, దీపారాధన ఇలాంటివి చెప్తారు. కానీ బ్రాహ్మణ్స్ విషయానికి వచ్చేసరికి ప్రతి ఇంట్లో పూజల్లో కానీ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో వాళ్ళు లేనిదే అవ్వదు. మరి బ్రాహ్మణ్స్ ఇంట్లో కూడా పుట్టు మైలలు, చావు మైలలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. మరి వాళ్ళు నిత్యము వెళ్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, ఎటువంటి దోషం ఉండదంటారా? ఎలా చేస్తారు అసలు అటువంటి టైంలో ఈ పూజలు ఇవన్నీ కూడా?
ఒకటిది మంచి ప్రశ్న, నిజంగా చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. సమాజానికి పనికొచ్చే ప్రశ్న ఇది. ముఖ్యంగా ఈ బ్రాహ్మణులందరూ కూడా ఊళ్ళలో ఉండేటువంటి పురోహితులకు తెలుస్తుంది కాబట్టి ఊళ్ళలో పురోహితులు వెళ్ళరు. ఊళ్ళలో ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి, ఓ ఊరి పురోహితుడు ఉంటాడు, 3 గ్రామాలకు పురోహితుడు. నా కొడుకో మనవడు పుట్టాడు సపోజు, అందరూ తెలిసిపోతుంది, అయ్యగారికి మనవడు పుట్టాడు, అయ్యగారి కొడుకు పుట్టాడు తెలిసిపోతుంది.
అవును.
కాబట్టి వాళ్ళు పిలవరు ఫస్ట్. ఒకవేళ వచ్చిన వాడికి అప్పటికే పెళ్ళి ఒప్పుకుంటాం మేము. ఇప్పుడు నాకు కొడుకో మనవడు పుట్టిన 3 రోజులు పెళ్ళి ఉంటుంది, ఒకళ్ళది ఓ రెడ్డి వాళ్ళ పెళ్ళి ఉంటుంది, ఇంకోళ్ళ పెళ్ళి ఉంటుంది. పెళ్ళి ఒప్పుకుని కంపల్సరీ వెళ్ళాలి.
అవును.
మరి ఏం చేస్తే నేను వెళ్ళకూడదు ఖచ్చితంగా. అంటే మీరు అన్నట్టుగా ప్రశ్న, వెళ్తారా? వెళ్ళరు.
వెళ్ళకూడదు.
అంటే గ్రామాలే తెలియదు, కనబడదు. అంటే తెలిసిపోద్ది గ్రామాల్లో, అయ్యగారికి పురుడు వచ్చింది, పురిటి మైలు ఉంది, రాడు అయ్యగారు ఇంకో వాళ్ళు బామ్మర్దు పంపిస్తామని చెప్పి తెలిసిపోతుంది. వాళ్ళు అలా అలవాటు అయిపోతుంది వాళ్ళకి.
ఓకే.
కాబట్టి ఊళ్ళలో ఉన్న వాళ్ళు వెళ్ళడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా ప్రచారం అయిపోతుంది. ఇక పట్టణాలు ఉన్న వాళ్ళు మాత్రం మీరు అన్నట్టుగా తప్పకుండా వెళ్తున్నారు కొంతమంది.
తెలీదు కాబట్టి,
ఎవరికి తెలియదు, పిలిచిన వాళ్ళకి తెలియదు కాబట్టి వెళ్తున్నారు.
చేపించుకునే వాళ్ళకి పూజలు.
ఆ దోషమా? ఖచ్చితంగా దోషమే. అది ఇద్దరికి దోషమే, ఇద్దరికి దోషమే, తప్పేం లేదు.
ఎవరికి దోషం? చేసిన వాళ్ళకి, ఇద్దరికి. వీళ్ళ తప్పేం లేదు కదండి.
కానీ ఈ పూజారి వల్ల ఇప్పుడు అక్కడ ప్రయోజనం లేనటువంటి వ్యక్తి వచ్చాడు అక్కడికి. ఇప్పుడు ఇంజనీరింగ్లోకి నేను చదువుతున్నాను, బీటెక్ చేశాను, మీరు సబ్జెక్ట్ అప్ప చెప్పారు, ఆ పని సాఫ్ట్వేర్లో నేను పని చేయగలుగుతాను, ఐటీలో పని చేయగలుగుతాను, నన్ను పిలిచి చేయించుకున్నారు. కానీ నేను IT నేర్చుకోలేదు, నేను ఏదో వేరే ఇంజనీరింగ్ చదువుకున్నాను, మెకానికల్ చదువుకున్నాను, IT పిలిచారు, ఏదో సమ్ వచ్చింది అని ప్రాబ్లం వచ్చింది, అది టికెట్ ఇష్యూ చేయమన్నారు, నేను చేయగలుగుతానా?
వేరే జోన్. లేదు, అవును అవును.
నాకు సంబంధం లేని దాంట్లోకి వచ్చేసాను కదా. అలాగే పురోహితుడు అనే వాడికి పురుడు మైలు వచ్చినప్పుడు కూడా వాడు అనర్హుడు కార్యక్రమానికి, ఆ స్థానానికి అనర్హుడు. అది పురుడు మైలు 10 రోజులే కనీసం, పురుడు మైలు 10 రోజులే. కానీ ఇప్పుడు విశేషంగా <clears throat> ధర్మపరంగా చెప్పాలంటే మీకు తండ్రి గారు కానీ తల్లి గారు చనిపోతే సంవత్సరం వరకు ఈయన పురోహితం చేయకూడదు, సంవత్సర సూతకం వరకు.
కదా.
చేయకూడదు. ఇప్పుడు సందిగ్ధావస్థ అందరికీ అదే పరిస్థితి. ఏమండి మరి సంవత్సరం వరకు చేయకపోతే ఇప్పుడు నేనే ఉన్నాను, ఏంటి పరిస్థితి అన్నప్పుడు ఈ 15 రోజుల వరకు ఎవరు పిలవరు, 15 రోజుల వరకే కార్యక్రమం వెళ్ళకూడదు.
బ్రతుకు తెరువే అది అంటారు కదా,
అంటే మొదటి
కార్యక్రమాలైతే.
మాసికం వరకు చేసుకోవాలంటుంది. యాక్చువల్గా ఏంటంటే బ్రాహ్మణులలో ఈ 12 రోజుల కర్మలోనే 12 మాసికాలు వచ్చేస్తాయి.
ఆహా!
సపిండీకరణం అంటే అర్థం అది.
ఓకే.
అంటే 12 ఈ నెలలో చేసేటువంటి మాసికాలన్నీ కూడా ముందే 12 రోజుల లోపల చేసేస్తారు. చేసేసి ద్వాదశ దిన కర్మ చేస్తారు. అంటే 12 మాసికాలు అయిపోతాయి.
ఓకే.
అంటే సంవత్సర సూతక కర్మలన్నీ అయిపోతాయి, చేసేస్తాడు. ఎందుకు చేస్తాడు? ఇది ధర్మశాస్త్రం చెప్పబడింది. అంటే ఈ సంవత్సరంలో కనుక ఈ సపిండీకరణం చేయకపోతే వీడికి ఏదైనా జరిగితే, కర్మ చేసిన వాడికి ఏమైనా జరిగితే ప్రాణం పోతే, మరి చనిపోయిన వాడి కర్మ ఎవరు చేయాలి? సూతక విమోచన ఎవరు ఉంటుంది? విమోక ఎవరు చేస్తారు? కాబట్టి 12 రోజుల కర్మలోనే అన్ని చేసేస్తారు.
ఓకే.
అయినా సరే ప్రతి మాసం కూడా మాసకం పెట్టాలి, సంవత్సర సూతకం వరకు సంవత్సరం విమోక శ్రాద్ధం పెట్టాలి.
అంటే ముందు జాగ్రత్తగా మనం ఇప్పుడు చేస్తున్నప్పటికీ మళ్ళీ ఎవ్రీ మాసం అది చేయాల్సిందే.
అది ధర్మం, ఇది ధర్మం, ఇది ఆపద్ధర్మం.
ఓకే.
ఏదన్నా అయితే ఇప్పుడు ఇంటికి పెద్ద కొడుకున్నాడు, వాడు కర్మకాండ చేస్తున్నాడు, 12 రోజుల కర్మలో ఇవన్నీ చేస్తారు, 12 మాసకాలు పెడతారు, విమోక శ్రాద్ధం అన్నీ చేస్తారు. కానీ సంవత్సర సూతకం వరకు కూడా పెడుతుంటారు. ఎందుకు పెట్టాలండి అని అంటే ఇది ధర్మంగా పెట్టాలి. వాడికి ఏదైనా జరిగితే, పెద్దవాడికి ఏదైనా ప్రాణం పోతే వీడు చనిపోయిన వాడు త్రిశంకు స్వర్గంలో ఉండాల్సిందే, అటు పైకి పోడు కింద పోడు వీడు. కాబట్టి చేయాలి. కాబట్టి ఇక్కడ కూడా అది ఆ పాలసీ అనుసరించారు.
ఓకే.
12 రోజుల లోపలనే మనకి అన్ని కర్మకాండలు అయిపోతున్నాయి కాబట్టి కనీసం ఒక మాసకం వరకు, అంటే ఒక మళ్ళీ చనిపోయిన రోజు మాసకం ఉంటుంది 1 మంత్లో, ఆ మాసకం వరకు కార్యక్రమాలు చేసి తర్వాత నుంచి ఇతను వెళ్ళవచ్చును.
ఓకే.
అది అమెండ్మెంట్, not ధర్మశాస్త్రం, అమెండ్మెంటే అది.
ఓకే.
నిజం చెప్పాలంటే ధర్మబద్ధంగా వేదం చదువుకున్న ఉంటే మాత్రం వెళ్ళరు వాళ్ళు వెళ్ళరు. అంటే వేద పండితులు పురోహితం చేయరు అసలు.
ఓకే.
కానీ ఆశీర్వచనం ఉంటుంది. అంటే మీ ఇంట్లో పెళ్ళైంది అనుకోండి, ఆశీర్వచనానికి వస్తారు వాళ్ళు, ఒక అరగంట సేపు వస్తారు, వాళ్ళు ఆశీర్వచనం చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ పురోహితం చేయరు. కానీ పురోహితులు కూడా నిజమైనటువంటి స్మార్తం చదువుకున్నవాడు, నిష్ఠాపరుడు ఉన్నవాడు కూడా వెళ్ళడు. ఓన్లీ నాకు ఉన్న దాంట్లో బతికేస్తాను, ఏదో అన్నం ఉంటే వేస్తాను, లేదా మీలాంటి వాళ్ళు వచ్చి గురుగారు మీకు ఇంట్లో అయింది కదా, 25 కిలో బియ్యం ఇస్తానండి, కింద కందిపప్పు ఇస్తానండి, చాలు తీసుకొని తిందాం. గోళ్ళు తీయకూడదు, జుట్టు తీయకూడదు, గడ్డము తీయకూడదు.
సంవత్సరం అంతనా?
ఆడవాళ్ళు కూడా నూనె పెట్టుకోవద్దు, నెలకు ఒకసారి పెట్టుకోవాలి నూనె, వాళ్ళు నూనె పెట్టుకోకూడదు, గోళ్ళు తీయకూడదు, పెరిగిపోవాలి. అంటే దీక్షలు అంటే కేవలం పితృదీక్ష మాత్రమే. ఆ 365 రోజులు కూడా పితృదీక్షలోనే ఉండాలి వాళ్ళు. బయటికి వెళ్ళకూడదు, పురోహితం చేయకూడదు, కొత్త వస్త్రాలు కట్టుకోకూడదు, పండగ చేసుకోవద్దు, దీపం వెలిగించొద్దు, ఇక్కడ దీపావళి దీపాలు వెలిగించొద్దు,
పండగ సందర్భంగా చేసే కార్యక్రమాలు చేయకూడదు.
చేయకూడదు. ఇంట్లో దేవతా కార్యక్రమం చేసుకోవాలి. నిత్య ధూప దీప నైవేద్యాలు చేయాలి దేవుడికి, తప్పకుండా చేయాల్సిందే. 12వ రోజు కర్మకాండ అయిపోయిన తర్వాత నుంచి 13వ రోజు నుంచి ఇంట్లో దీపారాధన, దేవునికి అలంకరణ, దేవుని శుభ్రం చేసుకోవడం, తప్పకుండా అభిషేకం చేయడం, ఆయనకు నైవేద్యం పెట్టడం తప్పకుండా చేయాల్సిందే.
ఇప్పుడు రోజు చేస్తే తప్పు లేదు, పండగల రోజు చేస్తే తప్పు అంటే అక్కడైనా దేవతలే, ఇక్కడైనా దేవతలే. కాకపోతే ఒక ప్రత్యేకమైన రోజు అంతే. ఎందుకని?
పండగ రోజున ఆనందం కోసం చేసేది.
ఓకే.
పండగ ప్రతిక్రియ ఏంటి? ఆనందం. మన ఆనందాన్ని వ్యక్తపరచడం, 10 మంది కలిసి ఆనందాన్ని పెంచుకోవడం, ఇంటికి యశస్సు కావాలని కోరుకోవడం.
వ్యక్తం చేయడం.
తండ్రి చనిపోయిన తర్వాత, తల్లి చనిపోయిన తర్వాత యశస్సు కాదు కావాల్సింది, పితృదేవతల మోక్షాని కోసం చేయాలి.
పితృదేవతల మోక్షానికి కోసం అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా నువ్వు ఏ పని చేసినా నమో భగవతే పితృదేవాయ, పితృదేవుణ్ణి పూజించాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు పండగ పబ్బలు జరుపుకో, నువ్వు ఆనందంగా ఉంటే అరే నేను చనిపోయినటువంటి బాధ కూడా లేదురా వీడికి అని తండ్రి బాధపడతాడేమో, తల్లి బాధపడుతుందేమో అనేటువంటి భావన.
హ్మ్.
అందుకోసం ఇవన్నీ పెట్టారు, నిబద్ధతగా ఖచ్చితంగా పెట్టారు.
హ్మ్.
అటువంటి ఆచరణ అందుకే వచ్చేసింది. కాబట్టి పురిటి మైల అనేది బ్రాహ్మణుడు అనేవాడు బయటికి వెళ్ళకూడదు, కార్యక్రమాలు చేయకూడదు. ఇక ఈ 12 రోజుల కర్మకాండలు అస్సలు చేయకూడదు.
హ్మ్.
ప్రేత ఆవహించి ఉంటుంది ఆయన పిల్లలందరి మీద.
ఓకే.
ఆయన పిల్లలందరి మీద ప్రేత రూపం, తండ్రి తల్లి ఇద్దరు ప్రేత రూపాలు ఆయన మీద ఆవహించి ఉంటాయి.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ప్రేత రూపంలోనే ఉంటారు వాళ్ళు. కాబట్టి ఏ ఇంటికి పోయినా అది అరిష్టం అవుతుంది ఈ యొక్క కర్మకాండ.
హ్మ్.
అందుకే ఇంటికి వెళ్ళి పత్రిక ఇవ్వరు, వేరేళ్ళతో పంపిస్తారు ఈ 12 రోజు కర్మకాండ. కానీ ఇప్పుడు కొత్తగా అంటే వాట్సాప్లో వచ్చేసాయి, మంచికి చెడుకి వాట్సాప్లో వెళ్ళిపోతుంది.
అవును. ఆన్‌లైన్.
కానీ అప్పట్లో వేరే బామరుదులు వాళ్ళు వెళ్ళి ఇది జరిగి చెప్పి కార్డు చింపిచ్చేయాలి.
ఆ! ఆ!
తీసుకున్న వాళ్ళు కార్డు చింపేస్తారు.
ఎందుకని చింపటం?
అంటే అశుభమైనటువంటిది పత్రిక కాబట్టి దాన్ని చింపి, అశుభమైన పత్రిక కదా అంటే అశుభం అంటే ఏంటి, ప్రేత రూపంలో ఉన్నటువంటి పత్రిక చింపి అంటే కట్ చేస్తారు.
హ్మ్.
అంటే బంధం లేదు మాకు, రుణానుబంధ రూపేణ, ఆ రుణం లేనటువంటి చెప్పేసి వారు దాన్ని కట్ చేసి ఆ పత్రిక తీసుకుని అప్పుడు 12 రోజు కర్మకు వస్తారు అంతవరకు.
అవును. హ్మ్. హ్మ్. చింపటం. హ్మ్.
కాబట్టి తప్పకుండా విన్నట్టుగా ఈ పురిటి మైల కానీ చావు మైల ఏదైనా సరే తప్పకుండా మనకి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి పౌరోహిత్యాది కర్మలు చేయకూడదు, అది పాపం తగులుతుంది. అందుకనే తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
ఇప్పుడు పలానా వ్యక్తికి వీళ్ళకి నేను తెలుసు కాబట్టి కిరణ్ శర్మ గారు పురోహితాన్ని పిలుద్దాం, పలానా గృహప్రవేశం పిలుద్దాం అన్నప్పుడు కిరణ్ శర్మ గారు నాన్నగారు ఎలా ఉన్నారు, అమ్మగారు ఎలా ఉన్నారు, ఏమైనా మైలు వచ్చిందా, ఏదో మాటల్లో సందర్భం తెలిసిపోద్దిగా.
అవును.
ఇప్పుడు నా ఫోన్ చేస్తారు, గురుగారు ఎలా ఉన్నారండి, లేదమ్మా నాన్నగారు చనిపోయారమ్మా, అయ్యో సరే అండి అని చెప్పేసి కిరణ్ శర్మ ఇంట్లో చావు ఉంది కాబట్టి గృహప్రవేశం ఉంటే వేరే పంతులు పిలుచుకుంటారు.
హ్మ్.
అలా తెలిసిన వాళ్ళనే పెట్టుకోవడం అంటే దాన్నే ఆస్థాన పండితుడు అంటారు. ఆస్థాన పండితుడైతే తెలుస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి ఇంటి పురోహితుడు ఆస్థాన పండితుని పెట్టుకోవడం వల్లనే ఈ విషయాలు బయటపడతాయి.
హ్మ్.
కాబట్టి ఒకే పురోహితుని ఫాలో అవ్వాలి మనం ఎప్పుడైనా సరే జీవితంలో.
ఇప్పుడు మీరన్నారు చేసిన వాళ్ళకి, చేపించుకున్న వాళ్ళకి ఇద్దరికీ దోషం అని చెప్పి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి బ్రాహ్మణుడి ద్వారా ఒక వివాహమే జరిగిందనుకోండి. వాళ్ళ పైన ఎలాంటి ప్రభావం పడుతుందంటే ఎటువంటి దోషం వచ్చే అవకాశం ఉంటుందంటారు?
వివాహం చేసుకున్నవాడు దోషం ఏంటంటే దానిలో ప్రయోజనం ఏముండదు, అంటే ఫలితం అనేది ఏముండదు.
ఫలితం. హ్మ్.
అంటే భార్య ఇప్పుడు చెప్తే పాపం ప్రేక్షకులు ఇంకా రకం, సరే ఇప్పుడు పెళ్ళైంది మాకేం తెలుస్తుందండి, ఎవరో గుడికి వెళ్ళాం, గుడిలో పంతులు గారు పంపించారు అని అంటే తెలుసుకోవాలి.
అంటే జాగ్రత్త పడతారు గదండీ! హ్మ్.
స్వామి మీకు తప్పకుండా పురుడేం లేదుగా, మీకు మైలున్నోడు రాడు, మ్యాక్సిమం మైలున్న వాళ్ళు రారు. అంటే తండ్రి తల్లి చనిపోయిన వాళ్ళైతే మ్యాక్సిమం రారు, 100కి 100 రూపాయలు రారు, అంతటి దౌర్భాగ్యం రాలేదు.
ఆ! ఆ! హ్మ్.
కానీ పురిటి మాత్రం వదిలిపెడుతున్నారు అక్కడ వచ్చి. ఎందుకంటే దేవుణ్ణి ముట్టుకుంటారు వాళ్ళు, ఆ దైవ కార్యక్రమం చేయకూడదు వాళ్ళు, ఆ దైవంగా చేయకూడదు కాబట్టి అంతే.
హ్మ్.
మా తెలియనప్పుడు మాకేం తప్పు ఉంటుంది, మీకేం తప్పు ఉండదు, కానీ ప్రతిఫలం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏదైతే మీరు ఆశించి చేస్తున్నారో ఆ ప్రతిఫలం పొందడానికి అవకాశం ఉండకుండా పోతుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఎందుకు పిలుచుకోవాలి? అందుకే డైరెక్ట్ అడగండి, స్వామి అంత మంచిగా మీ అందరూ ఉన్నారు కదా, ఇబ్బందులు ఏం లేవు కదా అన్న విషయాన్ని తెలుసుకుని పిలవండి.
హ్మ్.
పోయేదేముంది మీకు?
హ్మ్.
తప్పులేదుగా. అప్పటికి ఆయన నాకేం లేదన్నాడు అనుకో, మీకు ప్రతిఫలం వచ్చేస్తుంది.
హ్మ్.
ఉండి కూడా వచ్చినప్పుడు ఆయనకి తప్పు, కానీ మనకి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కాబట్టి మనం హాయిగా మనం మన ఇంటి పూజ చేసుకోవచ్చు, మనకి ప్రతిఫలాన్ని పొందుకుంటాం, శుభాన్ని పొందుకుంటాం, ఆనందం పొందుకుంటాం.
హ్మ్.
ఎప్పటి వరకు మనం అడగడం వరకు ధర్మం. మనం ఈశ్వరుని అడగడం వరకు ఆయన విష్ణు స్వరూపుడు, ఆయన స్వామి అంత శుభం కదా, అంత ఇంట్లో పురుడేం లేదు కదా స్వామి, ఇక్కడ అలాంటి వాళ్ళు వస్తున్నారు స్వామి, మధ్య ఎక్కువైపోయింది, తప్పుగా అనుకోవద్దని అడిగండి, మొహమాటం లేదుగా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వచ్చి ఆయనకు ఉన్నా సరే నాకు ఉందమ్మా అని చెప్పి వచ్చినా పాపం పుణ్యం వాడికే, పుణ్యం మనకు వచ్చేస్తుంది ఖచ్చితంగా.
ఓకే.
అలా మనం ప్లాన్ చేసుకుంటే నిజంగానే అడిగే ప్రశ్న మంచిదే. చాలామంది అలా ఉన్నారు ఇప్పుడు, అంటే పట్టణాలలో ఎక్కువగా ఉంది, ఊళ్ళలో మాత్రం లేదు.
హ్మ్. హ్మ్.
ఊళ్ళలో ఇప్పటికీ అది తెలిసిపోతుంది కాబట్టి ఊళ్ళలో లేరు, పట్టణాలు అటువంటి ఇబ్బంది అయితే ఉంది అనే విషయం తెలుసుకోవచ్చు.
హ్మ్. ఓకే. అమావాస్య. అమావాస్య అనగానే భయపడుతూ ఉంటాం అందరం కూడా. అంటే మీరు మళ్ళీ దానికి ఏదో ఒకటి నన్ను అనొద్దు. సాధారణంగా జరుగుతున్నది ఇదే. అమావాస్య అనగానే ఏదో నెగెటివ్‌గానే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. ఆ రోజున బయటికి వెళ్ళాలన్నా, తలస్నానం చెయ్యాలన్నా, తలస్నానం చేసి బయటికెళ్తున్నారన్నా, ఇలా విలేజ్‌లో ఎక్కువ చూస్తుంటాం. ప్రతి కదలికలో కూడా అమ్మో! అమావాస్య ఉంది ఈరోజు వద్దు. షాపింగ్‌కెళ్దామన్నా అమావాస్య ఉంది ఈరోజు వద్దు. ఇలాంటివి ఎక్కువగా వింటూ ఉంటాం. మళ్ళీ దానికి ఆదివారం తోడయింది అంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఆ భయం ఇంకా రెట్టింపు అవుతుంది. మరి ఈసారి ఇప్పుడు మనకు వచ్చే అమావాస్య ఆదివారంతో కూడి వచ్చింది.
27వ తేదీ అనుకుంటా.
మరి ఈ అమావాస్య రోజు మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి? అమావాస్య అనగానే పితృదేవతలు గుర్తొస్తారు. మరి ఆ రోజున పితృదేవతలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయాలి?
చాలా మంచి, అంటే ఒకటి కాంట్రవర్సీగా అడగలేదు కానీ మంచి ప్రశ్న ఏంటంటే పితృదేవతల యొక్క తృప్తి కొరకు చేయవచ్చా అనేది అసలు చెప్పాల్సినదే. అంటే ఆదివారం అసలు అమావాస్య అంటేనే పితృదేవతలకి తర్పణం ఇచ్చేదని అర్థం.
అవును. హ్మ్.
పిండ ప్రదానం కానీ, తిలతర్పణం కానీ, తీర్థయాత్రలు తీర్థశ్రాద్ధం కానీ చేయాలని చెప్పబడింది.
ఆ!
సముద్ర స్నానం, నదీ స్నానం ఇవి కంపల్సరీ చేయాల్సినది.
అవును. హ్మ్.
రెండవది వాటికంటే ముఖ్యమైనది దానం.
హ్మ్.
ఏదైనా సరే నీకు తోచినటువంటి వస్తువు అవతలి వాళ్ళకి ప్రయోజనం పొందేది వస్తువు దానంగా ఇవ్వాలి మనం.
ఓకే.
ఎందుకంటే గ్రహరాజైనటువంటి రవి ఈరోజు సైలెంట్ అయిపోతాడు, డల్ అయిపోతాడు కొంతవరకు.
హ్మ్.
సర్లే చూద్దాం, 29 రోజులు నేను బలంగా ఉన్నా కదా, ఒకరోజు డౌన్గా ఉంటే వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం అనేటువంటి భావంతో ఆయన డౌన్ అయిపోతుంటాడు, తన ఉనికిని తగ్గించుకుంటూ ఉంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
అటువంటి ప్రయత్నంలో అమావాస్య రోజున మిగతా గ్రహాలన్నీ కూడా చలనంలో బలంగా ఉన్నప్పటికీ ఈ అనేక రకాల నెగిటివ్ ఎనర్జీలు బయటకు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
చాలా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు ఆడవాళ్ళు, మగవాళ్ళు, చంటి పిల్లలు భయపడేదంటే మీరు వస్తువులు కొనదంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో అసలు మాట్లాడరు, మౌనంగా ఉంటారు.
అవునా? మౌన వ్రతమా?
బీహార్ వైపు అండ్ అస్సాం వైపు కొంతమంది మాటలు మాట్లాడరు.
హ్మ్.
అమావాస్య రోజు ఏమాత్రం మాట్లాడరు, మౌనంగా ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే తదాస్తు దేవతలు వెంటనే ఉండి అది నిజమైపోతుంది, స్పీడ్గా నిజమైపోతుంది, స్పీడ్గా దాని రిజల్ట్ వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి చాలా వరకు మాట్లాడరు. అస్సాంలోను బీహార్లోను చాలామంది మాట్లాడరు, మీకు దాదాపుగా మాట్లాడరు అసలు ఏమాత్రం కూడా పూర్తిగా నిజమే, సత్యము.
హ్మ్. ఓకే. నిజంగా అలా మాట్లాడకూడదా? ఆ! ఎందుకని?
అది ప్రేత రూపకమైనటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది. ఇందాక నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే. అవును.
దానికి ఉదాహరణకి మన మన ఇళ్లలో ఆబ్దికాలు అంటే తద్దినాలు అంటారు. తద్దినం జరుగుతున్నప్పుడు కానీ మాసికాలప్పుడు కానీ ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. ఎందుకు వేయకూడదు అని అంటారు చాలామంది. కర్మకాండప్పుడు వేయకూడదు, 12 రోజులు ముగ్గు వేయద్దు అంటారు. ఎందుకు వేయొద్దు ఎవరు తెలుసా? తెలియదు. రెండవది, ఈసారి సబ్జెక్ట్ పక్కకు పెడదాం, ఇంకో సబ్జెక్టు ముందుగా. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో ఈ మధ్య మీరు ఆడక్కలందరూ కూడా తప్పుగా అనుకోదు, ఆడక్కలన్నా అని అక్కలే అంటున్నాను, ప్లాస్టిక్ ముగ్గులు ఒకటి తయారు చేశారు. రెండవది, వాడు అమ్ముతాడు రిక్షాలో వచ్చి రాయి ముగ్గో రాయి ముగ్గు అని, ఆ రాయి ముగ్గు వేసుకోవడం ఎవరు నేర్పాడు మీకు ఇవి నాకు అర్థం కాలేదు, నాకు అసలు అర్థం కాలేదు. సరే దేవుడి గదిలో వేసుకున్నాం ప్లాస్టిక్ ముగ్గులు పర్వాలేదు, అసలు అందం కనపడతాయి. కనీసం ఫ్లాట్ ముందరైనా సరే, ఫ్లాట్ ముందరైనా సరే బియ్యపిండి ముగ్గు వేయండి అమ్మా. ఇది ఫస్ట్ నేర్చుకోండి మీరు. బియ్యపు పిండి ముగ్గు మాత్రమే వెయ్యాలి, వేరే ముగ్గు వెయ్యకూడదు. ఇప్పుడు ఎందుకు బియ్యపిండి ముగ్గు అని మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే, ఇంటికి అనేకమైనటువంటి దేవతలు, అనేక మంది గ్రహాలన్నీ కూడా పట్టి పీడిస్తుంటాయి, వాటికి ఆహారం వస్తుందా లేదా అనేది. ఎప్పుడైతే మనం పిండి ముగ్గు పెడతామో చీమలకి, పక్షులకి, ఇతర దేవతల బలులకి బలి ప్రధానం. అది మనం బలిస్తున్నట్టు అనమాట. ఇంటి ముందు బలిస్తా అంటే ఇతర గ్రహాల యొక్క ఇతర యొక్క అన్ని కూడా ప్రేతాత్మలు చాలా ఉంటాయి, ఆవహించి ఉంటాయి ప్రతి చోట. వాటికి అది ఆహారం పెట్టి అవి తినేసి వెళ్ళిపోతాయి, మన ఇంట్లోకి రావు అవి. దాని కారణంగా ఇంటి ముందు పిండి ముగ్గు అని చెప్పారు. అది కూడా బియ్య పిండి ముగ్గు వేయాలి. ఇది శాస్త్రం చెప్పబడింది. దాన్ని తీసేసి రాయి ముగ్గేస్తే ఏ పక్షి తింటది, ఏ బలిలు తింటాయి అవి? అంటే అనేక బలులు ఉంటాయి, భూత బలులు అంటారు వాటిని, భూత బలులు అంటారు వాటిని. అవి స్వీకరిస్తే అవి పక్షులు కానీ చీమలు కానీ ఇతరత్ర సరీసృపాలు కానీ ఇతరత్ర ఏమైనా సరే జీవాలు వాటిని తినేస్తాయి.
ఓకే ఓకే
అలాగే భూతాలు కూడా, అంటే భూత బలులు అంటే అవే భూతాలకి బలి ఇవ్వడం మనం. మరి తద్దిన రోజు ఎందుకు ఇవ్వము అంటే అవి తినకూడదు, ముందు పితృదేవతలు తినాలి కాబట్టి.
పితృదేవత. ఓకే ఓకే
ఇంతటి విషయాన్ని ఏదో సినిమాలు చెప్పినట్టుగా లాజిక్ ఎలా మిస్ అయ్యారు నాకు అర్థం కాలేదు. సో అంటే శాస్త్రమే తప్పు చెప్పదు మనకి. మనకి పరిశుభ్రమైన వాతావరణం, ఇంటి లోపల ఉన్నటువంటి ప్రశాంతత, ఇవన్నీ కలగాలంటే కొన్ని కొన్ని పాటించాలి. ఈ ముగ్గు వేయడం వల్ల నీకేమైనా పోయేదేముందా?
అవును. ఏం లేదు.
నాస్తికులు, ఆస్తికులు, మస్తికులు కొంతమంది ఎక్కువ మాట్లాడుతుంటారు కదా, ఏమైనా ముగ్గేస్తే మీకు ఏమైనా నొప్పి అయిందా, మీకు ఏమన్నా? ఆ ప్లాస్టిక్ ముగ్గు పడేద్దాంలే, జీవితం ప్లాస్టిక్ మయమే అవుతుంది, ఇప్పుడు క్యాన్సర్ కారకం అవుతుంది. అదే పిండి ముగ్గేస్తే నడుము నొప్పి తగ్గుతుంది, హాయిగా మన ప్రశాంతత ఉంటుంది, రోగం లేని శరీరం ఉంటుంది, హాయిగా మనకి ఆహ్లాదం ఉంటుంది. ఎందుకంటే అందరూ చూసినప్పుడు ఏం లేక ముగ్గేయలేగా, 8 అబ్బో ఇప్పుడు లేచింది 8ంటికి అనుకుంటారని చెప్పేసి 6ంటికి లేస్తాంగా, అంటే క్రమశిక్షణ ఏర్పడుతుందిగా. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి పిండి ముగ్గు వేయడం వల్ల. కాబట్టి పిండి ముగ్గు వేసే ప్రయత్నం చేయండి. ఇక మన సబ్జెక్టులకు వచ్చేద్దాం మనం, అంటే అమావాస్య సబ్జెక్టులకు వచ్చేద్దాం. ఇక్కడ మనకి ఎప్పుడైతే పితృదేవతల యొక్క ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం, రవి యొక్క తన ఉనికి తను తగ్గించుకోవడం వల్ల వచ్చేటువంటి కొన్ని ప్రార్థ కర్మల వల్ల ఈ అమావాస్య రోజున మనకి నెగిటివ్ ఎనర్జీ ఫుల్గా నిండిపోతుంది మనకి. అందుకే సముద్రాలు ఉప్పొంగుతుంటాయి. అంటే రెండు రవిచంద్ర గ్రహాలు రెండు కూడా వాటి వాటి గ్రహస్థితిని గ్రహిస్తూ ఉంటాయి నీటిని. దాని మీద అంటే ఒక ఉత్పాతం ఏర్పడుతుంటుంది, నీళ్ళ అలజడి ఎక్కువ పెడుతుంది. దాదాపు మనకి 5 మీటర్లు 10 మీటర్ల వరకు నీళ్ళ ఉధృతి పెరుగుతుంది. సముద్రం ముందుకు వచ్చేస్తుంటే ఒక రకమైనటువంటి భావోద్వేగంతో ఉంటాయి, అలజడి చాలా ఉంటుంది.
అలజడి ఏదో.
సముద్రంలో ఏముంటుంది? నీళ్ళే ఉన్నాయిగా. మనిషి శరీరంలో నీళ్ళే ఉన్నాయి. మనిషి శరీరంలో కూడా అలాంటి అలజడి ఏర్పడుతుంది. మానసిక స్థిత్వ అంటే స్థైర్యాన్ని కోల్పోతుంటాడు.
హ్మ్.
ఈ మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండానికి పొద్దున లేవగానే మనం ప్రార్థన చేసుకోవాలి, భగవన్నామ స్మరణ చేసుకోవాలి, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాలి. ఇది చాలా ప్రయోజనం ఉంటుంది.
ఆ!
మళ్ళీ సబ్జెక్ట్ పక్క పెడదాం. అంటే దీనివల్ల మనకి ఈ యొక్క గ్రహణ సమానమైంది, అమావాస్య కూడా గ్రహణ సమానమైంది కాబట్టి గ్రహణ నియమాలు పాటించాలి.
అవును. హ్మ్.
అందుకే ఆ రోజున మనము అన్నము తినకూడదు.
హ్మ్.
ఆదివారం రోజున అమావాస్య వచ్చినప్పుడు కానీ ఆదివారం రోజున కానీ అన్నం తినకూడదు. రవ్వ తినాలి మనం, అంటే గోధుమ రవ్వ మాత్రమే స్వీకరించాలి.
ఆహా!
పళ్ళు తినాలి, అన్నం తినకూడదు ఆ రోజు. సరే, ఈ పెడితే
ఆహారం టాపిక్ వచ్చింది కాబట్టి ఒక మాట. మాంసాహారం తినేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ రోజున అమావాస్య రోజున మాంసాహారం తినకూడదు అని అంటుంటారు. వాస్తవం అంటారా ఇది? మీరు మొత్తానికి మాంసాహారం తినమని ఎవరు చెప్పాడని మాత్రం అనొద్దు.
అందుకే ఇప్పుడు అదే చెప్తాను కదా, తన అలవాట్లు అందరి మీద రుద్దేసే ప్రయత్నం చేస్తున్నారు ఆవిడ. తనకున్న అలవాటుని పాపం అందరి మీద రుద్దేసే ప్రయత్నం చేస్తే మనం చేద్దాం చెప్పండి? మనందరం అమాయకులం. ఆవిడేమో తనకున్న ఉత్సాహాన్ని తినాలి, తన తపన తింటున్నా నేను ఏం చేయమంటారు, ఏ దోష నివారణ ఉందని అడుగుతుంది ఇండైరెక్ట్గా. ఆ విషయం గుర్తుపెట్టుకునే ప్రేక్షకులు.
అంతే అనుకోండి.
సో ఇలాంటి పరిస్థితులలో మనకి ఆహారమే నింద్యం అని చెప్పాను నేను.
అవును.
ఆహారమే పనికిరాదన్నాను. ఎందుకు ఆహారం అంటే అన్నము తొందరగా అరగదు.
ఆ!
చాలామంది తెలియదు ఆ విషయం.
ఆ!
గోధుమ అరిగంత తొందరగా మీకు అన్నం అరగదు.
ఓకే.
అందుకే అన్నము నింద్యము.
హ్మ్.
సూర్యుడి యొక్క ఉధృతి ఎక్కువ ఉండడం వల్ల సూర్యకిరణాల్లో గ్లూకోజ్ ఎక్కువ స్థాయి పెరుగుతుంది కదా, పెరగడం వల్ల ఆయనకి విటమిన్ 12 అంటారు కదా, బి విటమిన్ అంటారు, విటమిన్ 12 అంటారు కదా, అవి తగ్గిపోతాయి, పడేస్తుంది అది.
హ్మ్. వీట్.
అందుకే అన్నం తినదు ఆ రోజు.
ఓకే.
సైంటిఫిక్ రీజన్ దానికి కూడా శాస్త్రీయమైనటువంటి దృక్పథం ఉంది మన యొక్క భోజనంలో కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజు భోజనం చేయకూడదు, రవ్వ మాత్రం తినాలి.
హ్మ్.
రవ్వ ఏం తినాలి? కొద్ది తినగానే కడుపు నిండిపోద్ది, అది తిత్తి వల్ల తినడానికి రాదు, టేస్ట్ కూడా ఉండదు.
అవును. ఉండదు.
కాబట్టి గోధుమ రవ్వ మాత్రం స్వీకరించమని చెప్పారు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే సత్తుపిండి తినాలి.
హ్మ్.
ఉడికించినటువంటి సత్తుపిండి కాస్త ఉప్పు వేసుకొని అక్కడ కలుపుకొని తినాలి దాన్ని. అది బుక్కలేము, తినలేము, తినడానికి వల్ల కాదు, తినబుద్ధి కాదు.
అవును. తినకున్నా ఏం లేదనిపిస్తది.
అది ఇది తినడం కన్నా ఊరుకోవడం బెటర్ అని చెప్పేసి మంచి ఊరుకొని ఏదో టైం పాస్ చేసి సాయంత్రం పూట శుభ్రంగా కాసింత మంచిగా ఏదైనా ఉడికించుకొని పదార్థం తినవచ్చు. అది 7 లోపలనే తినాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మాంసాహారం అనేది పూర్తి నింద్యం, అసలు పనికే రాదు దానికి, అంటే అరగదు కాబట్టి. అందులో కొవ్వు పదార్థం ఎక్కువ ఉంటుంది కదా, అటువంటి కొవ్వు పదార్థం తినకూడదని చెప్పడం, గ్లూకోజ్ ఎక్కువ ఉన్న పదార్థం తినొద్దని చెప్పినప్పుడు ఇంకా కొవ్వు ఎలా తింటాం మనం?
హ్మ్.
కాబట్టి ఆ రోజు తినకూడదు.
తిను.
అన్నము నింద్యము, అటువంటి మాంసాహారం నింద్యము. అసలు శాస్త్రంలో మాంసాహారమే తినొద్దని చెప్పారు.
హ్మ్.
ఇంకెవడోడో కొత్త కొత్త చేసి రాముడు తిన్నాడు, జింకలు తిన్నాడు, ఇవన్నీ కూడా ఇలా చెప్తున్నప్పుడు మాకు కూడా ఒక అమావాస్య రోజున సముద్రం ఉప్పొంగిన మాకు కూడా ఉప్పొంగుతుంది. కానీ ఏమనలేక సైలెంట్గా ఉన్నాం. రే రాముడు దేవుడు అని చెప్పినా సరే ఆయన లోకల్లో పుట్టిన క్షత్రియుడిగా పుట్టాడు కాబట్టి ఆయన ఆయా సందర్భాలు తిని ఉండవచ్చు కాక తినలేదన్న విషయం తెలుస్తోంది. ఎక్కడైనా తిన్నా ఆయన క్షత్రియుడు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఆయన దేవుడు అనే విషయం మనకు తెలుసు, ఆయనకు దేవుడు ఆయన తెలియదు. దానికి ఆయన అవతారంలో మనిషిగా పుట్టాడు అంతే తప్ప ఆయన దేవుడిగా పుట్టాని చెప్పడు. అమ్మవారికి తెలుసు నేను దేవత అని. అమ్మవారు ఎక్కడ కూడా అయోనిజ, తనకు తానుగా మనిషిగా పుట్టిన అమ్మవాడు స్వయం కృషిగా పుట్టింది. కానీ ఆయన గర్భం నుంచి వచ్చాడు. ఈయన నిజుడు, ఆవిడ అయోనిజ. నిజుడు అంటే గర్భంలో పుట్టినవాడు, కౌసల్య అందరికి పుట్టాడు కదా, గర్భంలో నుంచి డైరెక్ట్గా వచ్చాడు.
ఆ!
కాబట్టి ఆయనకి దేవుడు అనే తత్వం నాకు తెలియదు.
హుహుహు.
నేను ఒక రకమైనటువంటి మానవుణ్ణే.
కానీ మానవుడు చేసే పనులను చేశాడు ఆయన. కాబట్టి మానవుడు ధర్మాన్ని ఎలా పాటించాడు దాన్ని స్వీకరించండి. ఆయన మాంసం తిన్నాడు కాబట్టి తింటాను. మరి ఆయన అనేక మంది యుద్ధాన్ని చేశాడు, అనేక మంది ఆయన కాపాడాడు, రావణాసురుని చంపాడు. మీరు ఎవరిని చంపారా అంటే రోహింగ్యా లాంటి వాళ్ళు తీసుకొచ్చి పెట్టుకున్నారా? వాళ్ళని పక్క ఎలగొడుతున్నాం. కనీసం మనం రాక్షసుల చేత బలింపబడుతున్నాం మనం. కాబట్టి రాముడితో మనల్ని పోల్చుకోకండి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సరే, సబ్జెక్ట్ పక్కకి వెళ్తుంది కాబట్టి మనం అమావాస్యకు వచ్చేద్దాం, ఆదివారం అమావాస్యకు వచ్చేద్దాం. అందులో అశ్విని నక్షత్రం కూడా ఉంది. మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. రైట్. ఇక మనకి ఈ భూత బలుల వల్ల మనకు వచ్చినటువంటి విషయాలు మీకు చెప్పాను. ఈ ఆదివారం విశిష్టత అంటే, ఈరోజు ఒక విశిష్టత అంటే చేతబడి అనేది మీరు విన్నారు చాలామంది. ఈరోజు ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు అడగొచ్చు, గురుగారు చేతబడి ఉందని అడగొచ్చు. మన ఎదురుకోసారి చెప్పుకున్న విషయం గురించి టాపిక్ ఉంది, గుర్తుంది, మన ఛానల్లో ఉంది అది.
చెప్పుకున్నాం. అవును.
ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటే రాక్షసుడు ఉన్నట్టుగా ఖచ్చితంగా ఉన్నట్టే. ఇప్పుడు విజిత అనేటువంటి దేవత ఉన్నప్పుడు కిరణ్ శర్మ రాక్షసుడు ఉన్నట్టే కదా ఆటోమేటిక్గా. అలా మనం కాంట్రాక్ట్ తీసుకుందాం, ఎందుకంటే దాన్ని తప్పుగా చేసేందుకు మిమ్మల్ని రాక్షసు అంటే భరించలేదు కదా మీరు, నన్ను నా మీద వేసుకుందాను ఇందా అనేటువంటి దేవుడు రాక్షసు ఇద్దరు ఉన్నట్టే.
పోన్లెండి. అప్పుడప్పుడన్నా వాస్తవాలు మాట్లాడతాం.
అందుకే ఎప్పుడు నేను వాస్తవాలే మాట్లాడతాను, మీరు స్వీకరించరు అంతే వాటిని.
ఓకే.
రాక్షసుడు ఉన్నప్పుడు మరి వానికి ఒక, నేను రాక్షసుడినే కానీ విభీషణ అంశం నాది, అది విషయం. అంటే రాముడికి తోడుగా ఉన్నా నేను, విభీషణ అంశంలో ఉన్నాను, అదే చెప్పబోతున్నాను నేను.
ఓకే. ఓకే.
ఇక్కడ ఈ రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని పొందుకోవడానికి ఈ ఆదివారం అమావాస్య బాగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో మీరంటే నేను అనొచ్చు, గురుగారు మరి చేతబడేదారు ఎలా ఉంటుంది స్వామి అంటే, హిప్నటిజం విన్నట్టేగా, నమ్ముతారుగా హిప్నటిజం. ఏం చెప్తాడు డైలాగ్ అయినా? నన్ను చూస్తూ ఉండు, నన్ను చూస్తూ ఉండు, నువ్వు 20 ఏళ్ళకి వెళ్ళిపోయావు, 10 ఏళ్ళకి వెళ్ళిపోయావు అంటే నీ మాటల యొక్క స్థితితో, నీ మాటలతో, మీ మాటల యుక్తితో అతని మైండ్ రీడ్ చేస్తున్నాను.
ఎస్.
అది సైన్స్, నేను ఒప్పుకుంటాను, కాదనట్లే.
అవును.
నీ సైన్స్ ఒప్పుకున్నట్టే అప్పుడు సైన్స్ అట్లాగే ఉంది. కర్ణపిశాచి, నువ్వు కర్ణపిశాచి అంటే అదే, నువ్వు నా మాట వింటావు, క్రీంకారాసన గర్భితాం శోభితాం, నువ్వు మాట వింటావు నాది, అదే అర్థం.
యాహ్!
నువ్వు నా వైపే చూస్తావు, ఇటువైపే వస్తావు, దక్షిణా వైపురా, ఉత్తరం వైపు కూర్చో, అక్కడ ఆసనం వేసుకో, కూర్చో, కూర్చుంటాడు వాడు. నువ్వు కడుపులో కుచ్చుకో, కుచ్చుకుంటాడు. ఇప్పుడు నేను వాడు అదేగా చేస్తున్నాడు. ఇప్పుడు మరి స్లీపర్ సెల్ వల్లనే కదా మనకి ముంబై దాడులు ఎలా జరిగాయి. ఎక్కడి నుంచో పాకిస్తాన్ నుంచి వాడు దరిద్రుడు వచ్చేసి మన దగ్గర కనీసం 200 మంది చంపేసిన వాడు స్లీపర్ సెల్లేగా వాడు. అంతమంది కర్ణ కఠోరంగా చంపేస్తాడమ్మా, ఒక మేకను చంపేస్తాడు వాడు, ఎంతమందిని కాలు చంపేశాడు, బుల్లెట్లు ఒక దిగిపోయి గుండెల్లోంచి బుల్లిపోయి చిన్న చిన్న పిల్లలు చనిపోయారు. వాడు నిజంగా మనిషి అయితే మానవత్వంతో ఉన్నవాడైతే వాడు చేస్తాడా? వాడు చేయడు కదా. అంటే వాడు స్లీపర్ సెల్, వాడు ఎవడో కమాండ్ చేస్తాడు, వీడు చేసి వెళ్ళిపోయాడు. ఇది కారణం కనబడుతుందిగా, అది హిప్నటిజమే, దాని పేరే చేతబడి. Simple logic, అంతే, సింపుల్, దాని పేరు చేతబడి.
mind game ఆడటమేనా?
ఇది కాదనడానికి ఏమైనా ప్రూవ్ చేయండి నన్ను. ఇప్పుడు మీరు చెప్పగలుగుతారు కాదని?
చేతబడి కూడా అలాగే ఉంటుంది, కాకపోతే డిఫరెంట్. వీడేంటి నువ్వు గొంతు కోసేసుకుంటావు, ఆటోమేటిక్ కెమెరామెన్ గొంతు కోసేస్తావు, కిరణ్ శర్మ చంపేస్తావు. అంటే ఇటువంటివి ఆ మంత్రాల్లో కూడా ఉంది. నీ మాటల్లో ఉన్నప్పుడు మంత్రాలు ఎందుకు ఉండదు? కాబట్టి ఇటువంటి ఆదివారం అమావాస్య రోజున ఇటువంటి మంత్రాలకి బలం పెరుగుతుంది.
ఓకే.
దానివల్ల చేతబడి చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఇతరులకి నష్టం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఇంట్లోంచి మగవాళ్ళని ఆడపిల్లల్ని బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్త. వాడు నిమ్మకాయ తిప్పి పడేస్తాడు, అది తగులుతుంది ఖచ్చితంగా. దానివల్ల ప్రయోజనం ఉంటుంది. వాడు ఏ మంత్రం చెప్పేశాడో తప్పకుండా మనం దానికి తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దాటకూడదు, ఆడపిల్ల బయటికి వెళ్ళకూడదు, ఋతుస్రావం అయినప్పుడు ఆ రోజు ఎట్టి మీద ఆడపిల్ల బయటికి వెళ్ళకూడదు. ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి జాగ్రత్తల కోసమే. అనేకమైనటువంటి భూత బలు ఉంటాయి కదా, ఆ భూతాలన్నీ కూడా మన మీద వైపు తిరిగే అవకాశం ఉంటుంది. అందుకే శవం వైపున మనం వెళ్తున్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, శవం యాత్ర జరుగుతున్నప్పుడు పేలాలు వేస్తుంటారు. కారణం అదే, అనేక పిశాచాలు భూతాలన్నీ కూడా వస్తుంటాయి శవాన్ని తినడానికి, శవాన్ని తినడానికి వస్తుంటాయి అవి. వాటికి ఆ మురుమురాలన్నీ వేయడం వల్ల అవి తింటూ అవి తృప్తి పొంది వెళ్ళిపోతుంటాయి, అందుకు వేస్తారు. ఈ విషయాన్ని ధార్మిక చింతనతో ఆలోచించాలి మనం. దానికంటే పిచ్చి పిచ్చి ఏదో బొంగులు ఎత్తాడు ఏమో చేస్తున్నాడు అనేటువంటి కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువంటి ఆదివారం అమావాస్య 27 తారీఖున అశ్విని నక్షత్రంతో కూడుకుంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. లేనిపోని మాటలు మాట్లాడుతూ, అనవసర ప్రేలాపన చేస్తూ, రాత్రిపూట ప్రదోషకాలంలో బయటికి వెళుతూ, అనవసరమైనటువంటి విచ్చలవిడితనం, అర్ధరాత్రి మిడ్ నైట్ బిర్యానీలు, సాయంత్రం 4 గంటలకి 6 పెగ్గులు 10 పెగ్గులు, చాలామంది చెప్తుంటారు ఈ మధ్య కొత్త కొత్త, శుక్రుడు 6 ఉంటే 7 ఉంటే 2 పెగ్గులు వేసుకో, 3 పెగ్గులు వేసుకో, దానివల్ల మంచి జరుగుతుంది. శుక్రుడు ఉచ్చలో ఉంటే 4 పెగ్గులు వేసుకో నువ్వు, దానివల్ల ప్రయోజనం ఉంటుందని చెప్పేటువంటి జ్యోతిష్య పండిత వెధవలు కూడా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. అటువంటి పెగ్గులు ఎక్కడా చెప్పబడలేదు, అటువంటివి నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఏదైనా సరే సశాస్త్ర దృక్పథం, భగవన్నామ స్మరణ, దానము, ఇవి మాత్రమే మనకి ప్రయోజనాన్ని కలిగిస్తాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇటువంటి అమావాస్యలు ఇంకెక్కువ జాగ్రత్తగా ఉంటూ ఈశ్వర ఆరాధన, లక్ష్మీనారాయణ పూజ చేసుకుంటూ ప్రశాంతంగా ఉండమని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
నమస్తే.
ప్రేమతో మీ కిరణ్ శర్మ.